TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేకవీరం కృష్ణం వందే జగద్గురుం. ఈ వారం మనకి ఏ ఏ రాసులలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో 12 రాసులకు కూడా మనం చూద్దాం. మొట్టమొదటగా శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో, గురుడు మిథున రాశిలో, మరి కేతువు సింహరాశిలో, రవి కుజ బుధ గ్రహాలు తులారాశిలో, అలాగే శుక్రుడు మనకి ఈ కన్యా రాశిలో ఉండడం అనేటటువంటిది జరిగింది. దీన్ని బట్టి ద్వాదశ రాశుల వారందరికీ కూడా విడివిడిగా ఏ రాశుల వారికి ఎలా ఉందో ఈ వారం చూద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారి జాతకం పరిగెడుతుంది, భక్తి పెరిగిపోతుంది, ఆదాయాలు పెరిగిపోతున్నాయి, కష్టాలు పెరిగిపోతున్నాయి. పాపం శ్రమ తెగపడుతున్నారు. కారు వేసుకొని తిరుగుడే తిరుగుడు, అమెరికాలో అయినా అమలాపురంలో అయినా. మరి అయినప్పటికీ కూడా మనశ్శాంతి ఉండట్లేదు. అరే ఇంట్లో కొట్లాటలు పెట్టుకోకండి అమ్మా, పెట్టుకోకండి రా భయ్య అని అందరు చెప్తున్నా సరే, అరే అసలు ఏమీ రీజన్ లేకుండా ఫైటింగ్లు పెట్టుకుంటారు. What is all this? చిన్న చిన్న వాటికి పెద్ద పెద్దగా ఫైటింగ్లు పెట్టేసుకోవడం, ఆ తర్వాత బాధపడిపోవడం, ఏడ్చేయడం, ఇదే జరుగుతూ ఉంటుంది. ఏమండి లేదండి మేము చాలా అన్యోన్య దంపత్యం అండి, మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నామండి అన్నారు. లవ్ మ్యారేజీలు చేసుకుంటే సప్తమ రాహు ఊరుకుంటాడా అమ్మా? ఆ తర్వాత 6 నెలలు 7 నెలలు 8 నెలలు అయిందండి, ఇప్పుడు ఏమండి ఇద్దరు ఏడ్ చేసుకుంటున్నారు. అంతే, రాహు తన డ్యూటీ తాను చేసేస్తాడు. కాబట్టి పనులు కూడా అలాగే లేటుగా అవడం జరుగుతాయి. ఆదాయాలు బాగా పెరిగిపోతాయి. పిల్లల చదువులు కోసం లోన్లు తీసుకుంటారు, లోన్లన్నీ కట్టేస్తూ ఉంటారు. మరి ఇతర దేశాలలో వెళ్ళాలి అని ప్లాన్లు చేసుకుంటూ ఉంటారు. దైవభక్తి పెరుగుతూ ఉంటుంది. దైవభక్తి ఇంకా జాగ్రత్తగా పెంచుకోవాలి. గురువుల యొక్క అనుగ్రహం పెంచుకోవడం కోసం చూసుకోవాలి. గురువులు అంటే ఎవరమ్మా? ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనందమూర్తి లాంటి వాళ్ళు, స్వామి వివేకానంద లాంటి వాళ్ళు, ఆదిశంకర్ లాంటి వాళ్ళు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా, సింహరాశి వారికి ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇల్లు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. చక్కగా మీరంతా కూడా హిమాలయాలకు వెళ్ళి మహావతార్ బాబాజీని వెతుక్కోవాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. కొత్త వస్త్రాలు కొంటారు. బంగారం రేటు పెరుగుతోంది, రేటు పెరుగుతోంది అన్నారని బంగారాన్ని కొనడానికి ఎక్కడెక్కడి నుంచో డబ్బులు తెచ్చుకుంటారు. జాగ్రత్త నాయన, బంగారం కొన్నా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే దొంగలు గవర్నమెంట్ ఎత్తుకు వెళ్ళిపోతాడు. అలాగే పరిహారాలు, రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువులను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని, మంత్రానుష్ఠాన్ని, జపాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.